హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో విజయం కథ విందాం. అది ఒక చిన్న కొండ. ఆ కొండ మీద ఒక పూరి గుడిసె. ఓ ముసలి భార్యాభర్త, వారి కొడుకు కోడలు ఆ ఇంట్లో నివసిస్తున్నారు. అంతా బానే ఉంది. పొద్దున్న లేచి గుడిసెలో నుంచి బయటికి రాగానే విశాలమైన ప్రపంచం కనిపిస్తుంది. ఎదురుగుండా సూర్యుడు ఉదయిస్తూ పలకరిస్తాడు. కొండ కింద ఉన్న ఊర్లో ఇంటి పెద్దాయన ఆయన కొడుకు పనికి వెళ్తూ ఉంటారు. రోజంతా ఒళ్ళు వంచి పనిచేసి మర్నాటికి సరిపడా సంపాదించుకుని ఇంటికొస్తారు. ఓ రోజు తండ్రి కొడుకులు ఎప్పట్లాగే పనికి బయలుదేరి వెళ్ళిపోయారు. ఆ సాయంత్రం వారింటి ముందుకు ఓ నలుగురు వింత మనుషులొచ్చారు. పెద్ద పెద్ద మీసాలు, గడ్డాలతో వారంతా చాలా విచిత్రంగా ఉన్నారు. కాని వారి మొహాలు మాత్రం తేజస్సుతో వెలిగిపోతున్నాయి. ఎవరయ్యా మీరు? పాపం దారి తప్పి వచ్చినట్టున్నారు. రండి, కాసిన మంచినీళ్లు తాగండి, మాతో కలిసి భోంచేయండి, ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోండి అంటూ ఆ ఇంటి ఆవిడ సాదరంగా ఆహ్వానించింది. ఆ ఇంటి ఆవిడ మాటలకు మరేం పర్వాలేదు, మేము ఈ అరుగు మీదే కూర్చుంటాం, మీ ఇంట్లో వారంతా వచ్చిన తర్వాతనే మేం మీ ఇంట్లోకి వస్తాం అన్నారు. మరి కాసేపటికి తండ్రి కొడుకులు ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. ఇంటి బయట ఉన్న వారిని గురించి ఆ ఇంటావిడ వారితో చెప్పింది. వెంటనే ఆ ఇంటి పెద్దాయన బయటికి వెళ్లి, ఇంట్లో వారమంతా వచ్చేశాం, దయచేసి లోపలికి రండి అంటూ ఆహ్వానించాడు. మేము నలుగురము ఒకేసారి లోపలికి రావడానికి కుదరదు. మాలో ఒకరు కీర్తికి ప్రతినిధి, మరొకరు విజయానికి సూచన, ఇంకొకరు డబ్బుకు చిహ్నం, నేను ప్రేమకు ప్రతిరూపాన్ని. మాలో ఎవరు మీ ఇంట్లోకి మొదటగా రావాలో నిర్ణయించుకోండి అని వారిలో ఒకరు చెప్పారు. వారి మాటలు విన్న పెద్దాయన ఇంట్లోకి వెళ్లి విషయమంతా చెప్పాడు. ఇందులో పెద్దగా ఆలోచించాల్సిందేముంది, ముందు డబ్బుని లోపలికి రమ్మనండి, ఈ పేదరికంతో చచ్చిపోతున్నాను అన్నాడు కొడుకు. అబ్బే, డబ్బుదేముంది, ఇవాళ ఉంటుంది రేపోతుంది, కీర్తి శాశ్వతం కదా, ముందు ఆ కీర్తిని లోపలికి రమ్మనమనండి అని చెప్పింది కోడలు. ఇన్నాళ్లు నేను జీవితంలో ప్రతి సందర్భంలోనూ ఓడిపోతూనే ఉన్నాను. ఇప్పటికైనా నేను విజయాలను అందుకోవాలని అనుకుంటున్నాను. నేను విజయాన్ని లోపలికి పిలుస్తాను అన్నాడు ఆ ఇంటి పెద్దాయన. భలే వారే, మనం అరాయించుకోలేనంత డబ్బు, డప్పు కొట్టుకునేంత కీర్తి, తల పొగిరెక్కేంత విజయం లేకపోయినా ఇన్నాళ్లు సుఖంగా ఉన్నామా లేదా? అందుకు కారణం మన మధ్య ఉన్న ప్రేమే. ఆ ప్రేమ మన జీవితాలలో లేకపోతే తతిమావి ఉండి ఏం లాభం? నా మాట విని వెళ్ళి ఆ ప్రేమను లోపలికి పిలవండి అని చెప్పింది అతని భార్య.
ఆవిడ మాటలు అందరికీ సబబుగానే తోచింది. వెంటనే బయటికి వెళ్లి, మీలో ప్రేమ ప్రతినిధి ఎవరో ముందుగా రండి అని పెద్దాయన పిలవగానే అందులో ఒకరు లేచి లోపలికి అడుగుపెట్టారు. విచిత్రం, ప్రేమ లోపలికి అడుగుపెట్టగానే మిగతా వారు కూడా ఆయన వెంటనే లోపలికొచ్చేశారు. మీరు ప్రేమని కాకుండా మిగతా ఏ ఒక్కరిని ఎంచుకున్నా మిగిలిన ముగ్గురం తిరిగి వెళ్ళిపోయేవాళ్లమే. ఎందుకంటే ప్రేమ ఉన్న చోట విజయం ఉంటుంది, విజయం ఉన్న చోట డబ్బు కీర్తి ఉంటాయి. మిగతా లక్షణాలు అలా కాదు, ఒకటి ఉంటే మరొకటి ఉండకపోవచ్చు అన్నాడు విజయానికి ప్రతినిధిగా ఉన్నవాడు. అప్పటినుంచి వారి జీవితాల్లోనూ మనసుల్లోనూ ఏ లోటు లేకుండా ఉంది. నిజమే కదా, ప్రేమ ఉన్న చోట మిగిలినవన్నీ కూడా సమృద్ధిగా లభిస్తాయి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.